నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో భూ యజమాని సంతకం తొలగించి కౌలు రైతులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు కౌలు రైతులకే ఇవ్వాలని కోరుతూ చలో అసెంబ్లీకి పిలుపునిచ్చిన నేపథ్యంలో విజయవాడ రైల్వే స్టేషన్ నుండి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో నడి రోడ్డు మీద బైఠాయించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు VKrishnaiah.
మీరు ఎవరి పక్షం? నిజంగానే కౌలు రైతులు, పేద రైతుల పక్షం అయితే ఈ అసెంబ్లీలో తీర్మానం చేయండి. నువ్వు యజమాని సంతకం లేకుండా ఆ విధంగా కౌలుదారుడికి కల్పిస్తానని చెప్పి తీర్మానం చేస్తే మీరు నిజంగా రైతుల కూలీల పక్షం లేదా మీరు భూస్వాముల పక్షం అని చెప్పి ప్రజలందరూ కూడా గుర్తించాల్సి ఉంటుంది. అట్లాంటి అవకాశం లేకుండా మీరు చేసిన వాగ్దానాన్ని మీరు నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఒకటి. రెండోది, ఏ పంట చూసినా గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర ఇవ్వడానికి కావాల్సిన మార్కెట్ వ్యవస్థను మన ఫిబ్రవరిలో పార్లమెంట్లో చట్టం చేసి మొత్తాన్ని ప్రైవేట్ వైపు, అంటే ప్రభుత్వం వైపు 24,000 దేశంలో మార్కెట్ మొత్తాన్ని ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేశారు. అది ఓకే. ఇంకొక పక్క ఈ రోజు ట్రంప్ వాళ్ళ ఒత్తిడితో విదేశాల నుంచి మొక్కజొన్నలు, పాలు, పెరుగు, రకరకాల పంటలు 13 రకాల దిగుమతి. ఈ పంటలు ఏం కావాలి? ఈ రైతులు ఏం కావాలి? ఈ పేదవాళ్ళు ఏం కావాలి? ఈ జనం ఏం కావాలి? ఈ దేశం ఏం కావాలి? అందుకని దీనికి కావాల్సినటువంటి ఏం కావాలో అంతవరకు ఉంచుకొని విదేశాల నుంచి ఆ విధంగా మన మీద బట్టలు కలిగి మన వ్యవసాయాన్ని నాశనం చేశారని వ్యతిరేకిస్తాడా లేదా మోడీ? చంద్రబాబు భాష్యాన్ని, మోడీ పెట్టిన విధానాన్ని వ్యతిరేకిస్తారా, అనుకూలిస్తారా? ట్రంప్ పెట్టిన విధానాన్ని అనుకూలిస్తారా, వ్యతిరేకిస్తారా? 10-15 రోజులుగా ఈ చర్చ జరుగుతుంటే ఇంతవరకు మోడీ గారు మాట్లాడలేదంటే ట్రంప్ గారికి లొంగిపోయారని దేశ ప్రజలందరూ అనుకుంటున్నారు. అదే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఉందని చెప్పి అందరికీ తెలుసు. మరి చంద్రబాబు గారు ఆ విధంగా మన పిల్లలందరికీ ఉద్యోగాలు లేకుండా అమెరికాలో పోతుంటే మన పిల్లల మీద H-1B కార్డుకి కోటి రూపాయలు కట్టాలంటే ఇంతవరకు చంద్రబాబు గారు మాట్లాడాల, మోడీ మాట్లాడాల, ఒక ఎమ్మెల్యే మాట్లాడాల. ఆ విధంగా పేద పిల్లలు, చిన్న రైతుల పిల్లలు అవకాశం కోసం సాఫ్ట్వేర్ వెళ్దాం అనుకుంటే.
అక్కడికి కూడా అవకాశం లేకుండా చేస్తుంటే దానిని ఖండించేది చేతగాని పెద్దలు మోడీ గారు, చంద్రబాబు గారు అంటే చూస్తారు ఊరుకుంటారు అని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకని ఈ దేశ వ్యవసాయాన్ని, ఈ దేశ పరిశ్రమల్ని నాశనం చేసే పంట విధానాల మీద, ముఖ్యంగా వ్యవసాయంలో పంటకి గిట్టుబాటు ధర కల్పించడానికి కావాల్సినటువంటి పార్లమెంట్ లో గత సంవత్సరం కేటాయించిన ఆ విధంగా ధరలు పడిపోతే ఆ విధంగా ఇంటర్ఫేర్ కావడానికి కావాల్సిన 7,500 కోట్ల గత బడ్జెట్ లో ఉన్నాయి. ఈ సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా లేదు, ఒక్క రూపాయి కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు మిర్చి మీద ధర ఆ విధంగా 11,000 కన్నా తగ్గితే, 11,000 కన్నా తగ్గితే మేము మిగతాదంతా ఇస్తా ఉంటారు. ఇంతవరకు ఇవ్వాల. పొగాకు, మిర్చి, ఇప్పుడు కొత్తగా పత్తి. మన రాష్ట్రంలో 15 లక్షల ఎకరాల్లో పత్తి వేశారు. తెలంగాణ 40 లక్షలు, దేశవ్యాప్తంగా 3 కోట్ల ఎకరాల పత్తి వేశారు. ఇప్పటికే 40 లక్షల బేలు పత్తి దిగుమతి అయిపోయింది. కర్నూలు జిల్లాలంటే, నంద్యాల జిల్లాలంటే, అనంతపురం జిల్లా లాంటి జిల్లాల్లో లక్షల ఎకరాల విధంగా పత్తి వేశారు. అందుకనే ఒక 100 లక్షల బేళ్ల పత్తి దిగుమతి కాబోతుంది. రైతాంగం ఏం కావాలా? ఈ మొత్తం ఈ పంటలన్నింటిలో కూడా కౌలు రైతు ప్రధానంగా ఉన్నాడు, అప్పు తెచ్చి చేస్తున్నాడు. ఆ విధంగా పెట్టుబడి, దీని పేరే పెట్టుబడి సాయం. పెట్టుబడి దేనికి పెట్టుబడి? వ్యవసాయానికి పెట్టుబడి, వ్యవసాయం చేసేవాడికి పెట్టుబడి. మీరు వ్యవసాయం చేయడానికి ఇస్తున్నారు, మీరు కావాలని మోసం చేస్తారు, మీరు కావాలని దొంగ చేస్తున్నారు. ఎవరు వ్యవసాయం చేయడం లేదో వాళ్ళకి ఇస్తా ఉంటారు, చేసేవారికి మీరు ఇవ్వటం లేదు. అందుకని మీరు ఎవరి పక్షం మీరు తెలుసుకోవాలా? ఆ విధంగా ఈ పోరాటం ప్రభుత్వం కొత్త చట్టం చేసిందాక ఈ పోరాటం ఆగలేదు. రైతు సంఘాలు, కౌలు రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కార్మిక సంఘాలు నిలబడి పోరాడుతూ తెలియజేస్తూ సెలవు మిత్రులారా.